నమస్తే అందరికీ. ఈరోజు వీడియో నందు మన ఆంధ్రప్రదేశ్లో అన్నదాత సుఖీభవ పథకం గురించి ఒక కొత్త అప్డేట్ అయితే రావడం జరిగింది. వాటి గురించి నేను ఒకసారి వీడియోలో మొత్తం క్లారిటీ చెప్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ కూడా తెలియజేయండి, ఓకేనా? అయితే ప్లీజ్ రిక్వెస్ట్, ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నాకు కూడా సపోర్ట్ ఉంటుంది. అయితే టాపిక్లో భాగంగా ఈ అన్నదాత సుఖీభవ పథకం గురించి మనకు గ్రామవార్డు సచివాలయంలో పేర్లు అయితే వచ్చినాయి. ఎంతమంది రైతులు అర్హత కలిగి ఉన్నారని చెప్పేసి పేర్లు అయితే రావడం జరిగింది, ఓకేనా? కాబట్టి మనకు ఈ పథకం వచ్చేసి pm kisan పథకం. pm kisan అనేది ఏ రోజైతే రిలీజ్ చేస్తారో అదే రోజు మన రాష్ట్రంలో, మన ఆంధ్రప్రదేశ్లో ఈ అన్నదాత సుఖీభవ పథకం అయితే కనుక విడుదల చేయడానికి ఖరారు చేసింది. డేట్ అయితే కనుక 18వ తేదీ రిలీజ్ చేస్తామన్నారు. ఇప్పుడు జూలై 18వ తారీఖున బీహార్ పర్యటనలో భాగంగా మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వచ్చేసి విడుదల చేస్తామన్నారు. కానీ చాలామంది ఆశపడ్డారు, కానీ అది వాయిదా పడింది. కానీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఏం చెప్తున్నారంటే కనుక, ఏ రోజైతే కనుక కేంద్ర ప్రభుత్వం pm kisan రిలీజ్ చేస్తుందో ఆ రోజే ఈ అన్నదాత సుఖీభవ పథకం ఇవ్వాలని చెప్పేసి డిసైడ్ అయిందని చెప్పి చెప్పడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి గ్రామవాడ సచివాలయంలో మనకు ఎంతమంది రైతులు అర్హత కలిగి ఉన్నారని చెప్పేసి లిస్ట్ అయితే ఉంది, ఓకేనా? ఆ లిస్టులో వెళ్ళి మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకోండి. ఒకవేళ మీ అందులో ఆ లిస్టులో మీ పేరు లేకపోతే కనుక కంగారు పడాల్సిన అవసరం లేదు, ఓకేనా? ఆ లిస్టులో పేరు లేకపోయినా కంగారు పడాల్సిన అవసరం లేదు. నేను వీడియో కింద ఒక లింక్ ఇచ్చాను. ఆ లింక్ టచ్ చేసి మీ స్టేటస్ అనేది చెక్ చేసుకోండి. మీరు ఎలిజిబుల్ ఈకేవైసీ కంప్లీట్ వచ్చిందంటే ఎటువంటి ప్రాబ్లం లేదు. లిస్టులో పేరు రాకపోయినా కూడా అమౌంట్ అయితే పడుతుంది, ఓకేనా? అయితే కనుక ఇంకోటి, ఒకవేళ మీరు అర్హత కలిగి ఉంటే కనుక ఆ లిస్టులో పేరు రాలేదు, మీ ఏదైతే స్టేటస్లో మీరు చెక్ చేసుకున్నా కూడా ఇనెలిజిబుల్ వచ్చి ఉంటారు. వచ్చినా కూడా ఒకవేళ మీరు అర్హత కలిగి ఉంటే కనుక మనకు ఈ నెల జూలై నెల 23వ తేదీ వరకు ఏదైనా గ్రీవెన్స్ అప్లికేషన్ పెట్టుకోవడానికి ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. ఒకవేళ మీరు అర్హత కలిగి ఉంటే కనుక ఈ నెల జూలై 23వ తేదీ వరకు మీరు అప్లికేషన్ పెట్టడానికి ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి మనకు వ్యవసాయ శాఖ డైరెక్టర్ ఢిల్లీరావు గారు శనివారం రోజు ఈ ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది, ఓకేనా? కాబట్టి ఎవరైనా రైతులు అర్హత కలిగి ఉంటే కనుక మీరు ఈ నెల 23వ తేదీ వరకు మీరు గ్రీవెన్స్ అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు, ఓకేనా? అయితే మీరు ఆ లింక్ వీడియో కింద ఒక లింక్ ఇచ్చారు కదా, ఆ లింక్ ద్వారా చెక్ చేసుకోవచ్చు. లేదంటే కనుక వాట్సాప్ ద్వారా, అంటే మన మిత్ర యాప్ ఉంది కదా, దాని ద్వారా కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. లేదు ఇంకా మీకు సులభతరం కావాలంటే కనుక మీకు ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చారు. ఆ టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేసి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 7 గంటల వరకు ఫోన్ చేసినట్టు సరిపోతుంది. ఏంటి టోల్ ఫ్రీ నెంబర్ అంటే కనుక 155251 ఈ నెంబర్ ఫోన్ చేయాలి. 15525 251 ఈ నెంబర్ ఫోన్ చేసినట్టు సరిపోతుంది.
చేసి మీ వివరాలు చెప్పినారంటే కనుక మీరు అర్హత కలిగి ఉన్నారు లేదో కూడా మీరు చెప్తారు. ఓకేనా? ఈ విధంగా మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. కాబట్టి ఎవరైనా రైతులు మర్చిపోయి ఉన్నా కూడా, లేదంటే కనుక ఒకవేళ మీరు అర్హత కలిగి ఉన్నా కూడా మీరు వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. ఓకేనా? అంటే మీరు ఏదైనా అర్హత కలిగి ఉన్నా అంటే కదా, ఎగ్జాంపుల్ చెప్తా, ఫోర్ వీలర్ ఉంది, ఫోర్ వీలర్ ఉంది అని మీకు వచ్చింది, కానీ మీకు లేదు, మాకు లేదని చెప్పేసి మీకు సంబంధించిన డాక్యుమెంట్స్ పెట్టినా సరిపోతుంది. ఓకేనా? లేదంటే ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారు, ఆదాయం పన్ను చెల్లిస్తున్నారు, లేదు మేము ఇన్కమ్ ట్యాక్స్ కట్టలేదు అని చెప్పేసి దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ తీసుకుని సబ్మిట్ చేస్తే సరిపోతుంది. ఈ విధంగా ఎవరైనా అర్హత కలిగి ఉంటే పెట్టుకోవచ్చు. దీని పథకాన్ని మీరు లబ్ధి పొందాలంటే మినిమం 10 సెంట్లు అనేది ఉండాలి. ఓకేనా? మినిమం 10 సెంట్లు అనేది ఉండాలి, ఆ పైన ఎంతైనా ఉండొచ్చు. ఓకేనా? ఇది మనకు అన్నదాత సుఖీభవ పథకంలో ఉన్నటువంటి అప్డేట్. ఇందులో మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరింత సమాచారం కోసం మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.